నా రాష్ట్రం మొత్తం కూడా జూబ్లీహిల్స్ ఎన్నికల గురించి ఎవరు గెలుస్తారని ఉత్కంఠగా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయంటారు?
బీఆర్ఎస్ఏ గెలుస్తుంది. అంతా కేసీఆర్ వైపే చూస్తున్నారు అంతా.
ఇప్పుడు అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కదా, బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తే వచ్చేటువంటి లాభం ఏమి ఉండకపోవచ్చు. ఇప్పుడు
అట్లేం లేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పోయినసారి గెలిచింది, ఏం చేసింది? 22 నెలల నుంచి ఏం లేదు కదా. వాళ్ళంతా మాటలు చెప్పే బతుకుతారు తప్ప ఏం పనుల రూపంలో లేదు కదా.
చాలా సంక్షేమ పథకాలు చేస్తున్నారు కదా, ఫ్రీ కరెంట్ కావచ్చు, 5 గంటలకే సిలిండర్ కావచ్చు, సన్న బియ్యం కావచ్చు,
అవన్నీ మాటలకే పరిమితమైనాయి కానీ ఎక్కడ ఆచరణలకు రాలే.
ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్తా ఉన్నారు ఇల్లు లేని వాళ్ళందరికీ.
ఇప్పుడు వాళ్ళు అన్ని ఆశలు ఒకసారి నమ్ముతారు జనాలు, ప్రతిసారి నమ్మరు కదా.
అంటే ఒకసారి నమ్మి మోసపోయారు.
ఒకసారి నమ్మిరు, మోసపోయినామని అర్థమైంది. ఇప్పుడు అందరు కేసీఆర్ వైపే చూస్తున్నారు.
అంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి స్థానికుడు, ప్రజలకు అందుబాటులో ఉంటాడని కూడా చెప్తా ఉన్నారు.
ఎవరిని పలకరించి ఆయన స్థానికుడు ఇప్పుడు కొత్త కాదు కదా, గత 4-5 సార్లు ఓడిపోయిండు, అప్పుడు కూడా స్థానికుడే కదా. ప్రజల మద్దతు లేదు వాళ్ళకు, అభ్యర్థికి లేదు, ఆ పార్టీకి కూడా లేదు.
లేదంటారా? ఇప్పుడు 6 గ్యారెంటీలు కావచ్చు, ఫ్రీ బస్ కావచ్చు, ఇవన్నీ కలిసి రావంటారా వాళ్ళు?
ఆయనకు పోయినసారి కొన్ని ఓట్లైనా పడ్డాయి, ఈసారి అవి కూడా పడవు.
ఎందుకంటారు అట్లా?
ఆ పార్టీకి పోయింది కాబట్టి. ఆయన ఎంఐఎం పోటీ చేస్తే కొన్ని ఓట్లైనా ఉంటాయి.
కాంగ్రెస్ పార్టీ ఓట్లు కూడా ఆయనకు వచ్చే అవకాశాలు ఉంటాయి కదా.
అదే ఆ పార్టీకి కూడా ఇంకెక్కువ మైనస్ అయింది ఆయనకు, అంతే.
అంతే, ఇండిపెండెంట్ చేసినందుకు నాకు ఎందుకు కాంగ్రెస్ పార్టీ మీద ప్రజలంతా నిరుత్సాహంగా ఉన్నారు?
ఇంకెక్కువ వచ్చు ఓట్లు వచ్చు. ఇక అంతా అతలా కుతలమే కదా, మాటలు చెప్తారు తప్ప ఎక్కడ పని లేదు, ఏం లేదు.
మొన్ననే ఇచ్చారు కదా జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి 1,50,00,000.
ఎలక్షన్ వచ్చినప్పుడు ఇచ్చిరని ప్రజలకు తెలియదా?
అంతే అంటారా?
22 నెలల నుంచి ఇయ్యంది, సడన్గా వచ్చి ఎందుకు ఇచ్చిర్రు? ప్రజలకు అన్నీ తెలుసు. వాళ్ళు అనుకుంటారు, ప్రజలు అమాయకులు అనుకుంటారు, కానీ ఎన్ని రోజులు మోసం చేయలేరు. అందరూ ఇప్పుడు కేసీఆర్ వైపే చూస్తున్నారు. కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనే ఉద్దేశంలో అందరు జనాలు ఆలోచిస్తున్నారు.
గ్రేటర్ హైదరాబాద్ సిటీలో చాలా వరకు ఇండ్లు కూడా కొట్టారు హైదరాబాద్ పేరుతోటి, అవేమన్నా ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంటాయి?
అవును, మెయిన్ ఇన్ఫ్యాక్ట్ అదే ఉంటుంది.
అంతేనా?
మేము సోషల్ మీడియాలో చూస్తున్నాం, కారా బుల్డోజరా అని అందరు కారు వైపే పోతారు తప్ప
అంటే కారా బుల్డోజర్ అంటే మళ్ళీ బీజేపీ ప్రభుత్వం సంబంధించి అవుతుంది కదా,
లేదు. బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా రెండు రెండే అన్నట్టున్నాయి కదా, రెండు ఒకటే అన్నట్టున్నాయి.
అంతేనా?
ఏ రాష్ట్రంలో అధికారం ఉంటే వాళ్ళు అదే పని చేస్తున్నారు కదా.
పేదలు క్లారిటీ తోటి ఉన్నారు ప్రజలు.
100% కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగా ప్రశాంతంగా హాయిగా ఈ శాంతి భద్రతల విషయంలో కానీ ఎక్కడ ఏ ఇబ్బంది రాలేదు.
శాంతి భద్రతల విషయానికి వస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరనే హోంశాఖ ఉన్నది, ఎందుకు ఇంత విఫలమవుతుందంట?
అవును, ఇక ఆయనకే తెలియాలి, ఆయననే విఫలం. ఆయన సీఎంగా విఫలం, విద్యాశాఖ మంత్రిగా విఫలం, మున్సిపల్ శాఖగా విఫలం. ఆయన ఎన్ని శాఖలు పెట్టుకున్నా అన్ని శాఖలు విఫలమే ఉన్నాడు.
అంటే మెయిన్గా వాళ్ళు చెప్తుంది ఏంటంటే మహిళల ఓట్లు అంతా కూడా, ఓట్ బ్యాంక్ అంతా కూడా మా వైపే వస్తుంది, మహిళకు మహిళల
ఇప్పుడు ఇవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు కొత్తగా ఒక నినాదం ఎత్తుకున్నట్టున్నాడు, ఏది కోటీశ్వరులను చేస్తా కోటి మందిని అని. ఇవన్నీ నేను చేస్తేనేమో అది నమ్మేటోళ్ళు మహిళలు. మహిళలు ఏమన్నా వాళ్ళు ఇంకా ఎక్కువ చీపురుగడ్డలతోటే కొడతారు వాళ్ళు వాళ్ళ దగ్గరకు పోతే.
అంతే అంటారా?
2500 ఇస్తాను ఇచ్చిండా? ఈయనే లేడు. ఇక వాళ్ళు ఊరుకుంటారా?
ఇప్పుడు మహిళలు కావచ్చు, ఓటర్స్ కావచ్చు, ఓట్లకు అడగడానికి డిఫరెంట్ డిఫరెంట్ పార్టీస్ వెళ్తూ ఉంటాయి. బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్, కాంగ్రెస్ కావచ్చు. బీఆర్ఎస్ పార్టీ వెళ్తే ఏం చెప్తా ఉన్నారు, బీజేపీ పార్టీ వెళ్తే ఏం చెప్తా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ వెళ్తే ఏం చెప్తా ఉన్నారు?
బీఆర్ఎస్ పోగానే ఫస్ట్ నుంచి వాళ్ళు ఒకటే చెప్తున్నారు, ఆయన ఉన్నప్పుడే బాగుండే, సార్ ఉన్నప్పుడే బాగుండే అని ఒకటే మాట ఫస్ట్ వాళ్ళ నోటి నుంచి వస్తుంది.
ఫస్ట్ మాట అదే చెప్తున్నారు.
ఇప్పుడు బీజేపీ పార్టీ గురించి ఏం చెప్తున్నారు?
అసలు బీజేపీని ఎవరు ఉచ్చరించిన వాళ్ళే లేరు ఎక్కడ కూడా.
ఎందుకు అట్లా అంత వీక్ ఎందుకైంది? కేంద్రంలో అధికారంలో ఉంది, ఇక్కడ కిషన్ రెడ్డి ఎంపీగా ఉన్నారు, మినిస్టర్గా ఉన్నారు ఆయన.
జనాలలో అసలు ఏమాత్రం ఎక్కడ కూడా వినికిడి అనేది లేదు బీజేపీ.
అసలు పోటీలో కూడా లేదంటారా?
కష్టమే, అలా డిపాజిట్ వచ్చుడు కూడా కష్టమే.